భారత్ బంజారా న్యూస్ కి స్వాగతం. ఘనంగా శ్రీ అంబా భవానీ మాత యాభైవ జాతర ఉత్సవాలు వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని దామరచెడు గ్రామంలో వెలిసిన శ్రీ అంబా భవానీ మాత ఆలయంలో మంగళవారం యాభైవ జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధు సమితి అధ్యక్షులు శ్రీ శంకర్ స్వామీజీ ఆధ్వర్యంలో అమ్మవారికి గంగ స్నానం, పల్లకి సేవ, హిందూ ధార్మిక సభ, అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అంతకుముందు జాతర సందర్భంగా వాలీబాల్ టోర్నమెంట్ మరియు వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించారు. మంగళవారం గెలుపొందిన జట్లకు, క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ నిర్మలానందగిరి స్వామీజీ, శ్రీ విశ్వాత్మనందగిరి స్వామీజీ, వివిధ ప్రాంతాల నుండి స్వామీజీలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రండి. ఒక్కసారి క్లాప్స్ కొట్టండి, గట్టి కొట్టాలి పురా. మన పిల్లలకి గెలిచారు. రవి సన్మానం అది తీసుకో, ప్రైజ్ మనీ తీసుకో. అది చిన్న చిన్న రైట్. అమ్మవారి దేవస్థానం తరపునటువంటి క్లాప్స్ కొట్టండి.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వినాయకం గురుం భాను బ్రహ్మ విష్ణు మహేశ్వరం సరస్వతిం ప్రణమ్యాదౌ సర్వకార్యార్థసిద్ధయే. ఓం వాగర్ధవివ సంప్రోక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ.